పుటాకార కటకం నుండి కొంత దూరంలో ఉంచిన వస్తువు యొక్క ప్రతిబింబం. పుటాకార కటకం నుండి కొంత దూరంలో ఏదైనా ఒక వస్తువు ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇది పుటాకార కటకం. ఈ పుటాకార కటకం యొక్క దృక్కేంద్రం P, C one C two అనేవి వీటి దీని యొక్క వక్రతా కేంద్రాలు. దీన్ని కలుపుతూ గీయబడిన ఈ రేఖ ఏంది అని అంటే ప్రధానాక్షం. ఇప్పుడు ఈ ప్రధానాక్షం పైన ఏ వస్తువును ఎక్కడైనా C one F one C one ల మధ్య కానీ సి వన్ అవతల కానీ వస్తువును ఎక్కడైనా ఉంచినాం అని అనుకుందాం. ఇప్పుడు వస్తువును ఇక్కడ ఉంచిన నేను ఇక్కడ ఒక వస్తువుని ఇక్కడ ఉంచాను. ఇప్పుడు దీనికి సంబంధించిన ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అనే దానికి సంబంధించి కిరణ చిత్రాన్ని మనం ఇప్పుడు గీద్దాం. ఇప్పుడు ఈ వస్తువు యొక్క పై భాగం నుండి ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాం. ఈ కాంతి కిరణము ఏ విధంగా వక్రీభవనం చెందుతుంది అని అంటే నాభి నుండి వచ్చే విధంగా వక్రీభవనం చెందుతుంది అని చెప్తాం. ఈ విధంగా ఈ కాంతి కిరణము నాభి గుండా నాభి నుండి ఒక బిందువు నా ప్రధానాక్షం పైన ఉండే నాభి నుండి వస్తున్నట్టుగా విముఖీకరణ చెందుతుంది. ఈ విధంగా వక్రీభవనం చెందుతుంది. అదేవిధంగా రెండవ కాంతి కిరణాన్ని దేన్ని తీసుకుందాము అని అంటే ఈ వస్తువు యొక్క పైభాగం నుండి కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం ఈ విధంగా తీసుకుందాం. కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణము అదే మార్గంలో అది ప్రయాణిస్తుంది. కాబట్టి ఈ రెండు కాంతి కిరణాలు ఈ రెండు కాంతి కిరణాలు ఈ విధంగా కటక దృక్కేంద్రం గుండా పోయే కాంతి కిరణం ఈ వక్రీభవన కిరణము, అలాగే ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చి నాభి గుండా విముఖీకరణ చెంది ఈ వక్రీభవన కిరణం, ఈ రెండింటిని ఈ విధంగా మనం వెనక్కి ఇలా పొడిగించుకుంటూ పోతే ఈ రెండు వక్రీభవన కాంతి కిరణాలు ఈ బిందువు నుండి విముఖీకరణ చెందుతున్నాయి, ఈ బిందువు నుండి వస్తున్నాయి, ఈ రెండు ఇక్కడ నుండి విముఖీకరణ చెందుతున్నాయి, ఇక్కడ నుండి వస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ బిందువు నుండి మనం ప్రధానాక్షానికి లంబాన్ని గీయాలి. లంబాన్ని గీసినట్టయితే అది ఈ వస్తువు యొక్క ప్రతిబింబాన్ని తెలియజేస్తుంది. అయితే కాంతి కిరణం విముఖీకరణ కాంతి కిరణం వల్ల ఏర్పడిన ప్రతిబింబం ఇది కాబట్టి ఈ వచ్చిన ప్రతిబింబము అనేది ఏ ప్రతిబింబము అని చెప్తాము అని అంటే ఇది మిథ్యా ప్రతిబింబము అని చెప్తాం. ఈ మిథ్యా ప్రతిబింబం ఏ విధంగా ఉంది అని అంటే నిటారైన ప్రతిబింబము. ఈ మిథ్యా ప్రతిబింబము ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే కటక దృక్కేంద్రము మరియు నాభి ఎఫ్ వన్ ల మధ్య ఏర్పడుతుంది. అలాగే ఈ మిథ్యా ప్రతిబింబం యొక్క పరిమాణం ఏ విధంగా ఉంది అని అంటే వస్తు పరిమాణం కంటే చిన్నదిగా ఉంది. కాబట్టి ప్రతిబింబము అనేది మిథ్యా ప్రతిబింబము.
మిథ్యా ప్రతిబింబము, నిటారు ప్రతిబింబము, చిన్నదైన ప్రతిబింబము, చిన్నదైన ప్రతిబింబము. ఈ ప్రతిబింబం ఎల్లప్పుడూ కూడా ఎక్కడ ఏర్పడుతుంది అంటే వస్తువు ఉన్న వైపునే ఏర్పడుతుంది. కటక దృక్కేంద్రము పి మరియు ఎఫ్ వన్ల మధ్య ఏర్పడుతుంది. పి మరియు ఎఫ్ వన్ల మధ్య ఏర్పడుతుంది. ఒకవేళ వస్తువు మనం ఎఫ్ వన్ సి వన్ల మధ్య ఉంచాము, ఎప్పుడు పి మరియు ఎఫ్ వన్ల మధ్య ఉంది. అదేవిధంగా ఎక్కడైనా మనం ఉంచవచ్చు వస్తువును. ఎక్కడ ఉంచినా ఈ పుటాకార కటకం నుండి వస్తువుని ఎక్కడ ఉంచినప్పటికీ కూడా అది ఎల్లప్పుడూ నిటారు చిన్నదైన మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది.